తర్వాత ఇంకా కొన్ని మంది ఇంకా మాకు అకౌంట్స్ అయితే తెలపలేదని మా వాళ్ళందరికీ కూడా, మా వయసులందరికీ కూడా చాలామందికి తెలుసు. ఇంకా కొరవ తెలియని వాళ్ళకి కూడా తెలియపరచాల్సిన అవసరం మాకు కూడా ఉంది. మాకైతే ఇంతవరకు ఎటువంటి రికార్డు ఇవ్వలేదు. డైలీ అమ్మవారికి కట్టే ఒక ఏడెనిమిది వస్తువులు తప్ప ఏది కూడా ఇవ్వలేదు. మాకంతా నగల వరకు చూపించి తాళాలు వాళ్ళకాడే పెట్టుకున్నారు, ఎటువంటి రికార్డు లేదు. తర్వాత వచ్చేసి ఏదైతే ఉందో ఈ యొక్క టెంపుల్ సంబంధించి అకౌంట్స్ వేరే వాళ్ళు మాకు హైకోర్టు నుంచి కూడా మాకు నోటీస్ వచ్చింది. కానీ మా దగ్గర ఎటువంటి రికార్డు లేనందువల్ల మేము వాళ్ళకి చెప్పాము, గత పాలక మండలి మాకు ఎటువంటి రికార్డు ఇవ్వలేదని మేము హైకోర్టుకు సమర్పించడం జరిగింది. హైకోర్టులో ఉన్నందువల్ల దాని గురించి మేము ఎక్కువగా మాట్లాడడం అంత కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం. జై వాసవి. అంటే మేము గత సంవత్సరం కన్నా కూడా గత సంవత్సరం కూడా అంటే మా దగ్గర అప్పటికప్పుడే వచ్చాము. మా దగ్గర ఒక చిల్లి కావాలి లేకపోయినా సరే మా కమిటీ వాళ్ళందరి సహకారంతో కూడా లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశాము. ఈ ఇయర్ అంతకన్నా కూడా బాగా చేశాము. వచ్చే సంవత్సరము ఇంకా దీన్ని ఏ విధంగా తీసుకురావాలి, నెల్లూరులో నెంబర్ వన్ పొజిషన్లోకి అమ్మవారి గుడి రావాలన్నదే మా ఉద్దేశము. ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ తప్పులు ఉన్నా కానీ సరిచేసుకొని ఇంకా బాగా చేసేదానికి మా యొక్క కమిటీ తప్పకుండా చేస్తుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది.
శుభ సందర్భంలో మేము చాలా బాగా చేశాము అని ఆనందంతో ఆనందంతో ఉప్పొంగుతున్న తరుణంలో మేము కొంతమంది మమ్మల్ని అభియోగం చేయడం జరిగింది. మరి ఆ అభియోగం చేసింది ఎవరో చేయించింది ఎవరో కూడా మాకు తెలుసు. కానీ మేము వాళ్ళ మీద ఇప్పుడేమి తప్పుగా అర్థం చేసుకోవడం లేదు. ఎందుకంటే గతంలో మేము వాళ్ళని అడిగింది వాస్తవం, మాట్లాడింది వాస్తవం. ఆ రికార్డ్స్ కూడా వాళ్ళే ఆ మీడియాలో పెట్టారు. కానీ మా మీద దుష్ప్రచారంతో పెట్టారు. అది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. ఎందుకంటే మాకు గతంలో వాళ్ళు ఏమి ఈ రోజు వరకు కూడా చిల్లి గవ్వ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాగే బాండ్స్, డిపాజిట్ బాండ్స్ లక్షల్లో ఉన్నాయి. రిన్యూవల్ టైం అయిపోయి కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. అవి రిన్యూవల్ చేస్తే చాలా డబ్బు అమ్మవారికి వస్తుంది. మరి అమ్మవారి డబ్బుని కూడా ఉపయోగించుకోకుండా ఇబ్బందులు ఇబ్బందులు మమ్మల్ని పెడుతున్నా కూడా మాకు రూపాయి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా, రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయకపోయినా కూడా అద్భుతంగా కార్యక్రమాలు అన్నీ కూడా మేము జరిపిస్తున్నాము. మా సొంత డబ్బులు పెడుతున్నాము, దాతల దగ్గర కలెక్ట్ చేస్తున్నాము. మరి అమ్మవారికే తెలుసు.
చూసే పబ్లిక్కి, మా వైశ్యులందరికీ కూడా తెలుసు. మరి ఈ మీద ఈ మాదిరిగా మా మీద దుష్ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. మేమేదో రెండు కోట్ల రూపాయలు లాలూచి పడ్డామని చెప్పి మరి మీడియా ద్వారా చూశాము. అది అట్లాంటిది ఏదన్నా ఉంటే మీరు రికార్డుగా చెప్పండి, దానికి మేము నిరూపిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. మా కమిటీ మెంబర్స్లో ఎవరు కూడా అందరూ కోటీశ్వర్లే, ఎవరు దాని అమ్మవారు డబ్బుకు కకృతి పడి ఇటువంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఎవరికీ లేదు. మాకు మినిస్టర్ గారి సమక్షంలో గత దసరా ఉత్సవాలకి కొన్ని నగలు మాత్రమే హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ నగలతోనే మేము ఇప్పుడు ప్రస్తుతానికి అలంకారానికి ఉపయోగించి ఏదో పని జరిగిపోతుంది అని చెప్పి మేము వాళ్ళు ఇస్తాము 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 అని చెప్పి గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు. మాకైతే ఎటువంటి రికార్డు ఇవ్వలేదు, ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు. సార్ను కూడా మేము మినిస్టర్ గారిని కూడా మూడు నాలుగు సార్లు కూడా కలవడం జరిగింది. వారు మినిస్టర్ గారు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, అందుకని మన పని జరిగిపోతుంది అనే ఉద్దేశంతో మన కార్యక్రమాలకు ఆటంకం లేకుండా జరిగిపోతుందనే ఉద్దేశంతో మేము సార్ను సూచాయిగా హెచ్చరిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముందుకు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మా మీద అభియోగం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా నిజానిజాలు తెలుసుకొని మీ దగ్గర రికార్డు ఉంటే, మా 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 మీద తప్పు ఉంటే, మా కమిటీ మీద తప్పు ఉంటే, రికార్డు ఉంటే రికార్డుతోటే వస్తే కరెక్ట్గా ఉంటుంది. గతంలో జరిగిపోయినవన్నీ కూడా మరి మీరే రికార్డ్ చేశారు, ఇప్పుడు జరిగే క్లబ్ చేసి చేశారు, మరి అది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను మీ ద్వారా కూడా పబ్లిక్కి తెలియజేసుకుంటున్నాం. మేము ఏ తప్పు చేయలేదు, ఏ పొరపాట్లు చేయలేదు. మా సొంత నిధులు, మా కమిటీ వాళ్ళందరం మా సొంత డబ్బులతోటే అమ్మవారికి వచ్చే బాడుగులు అమ్మ మా సొంత నిధులతోటే బ్రహ్మాండంగా సంతృప్తిగా అమ్మవారికి మనం చేసే భాగ్యం కలిగించిందని తృప్తిగా మేము ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి మా మీద మేమంటే పడని వాళ్ళు, అంటే మా కమిటీ అంటే పడని వాళ్ళు కొంతమంది దుష్ట శక్తులు ఈ మాదిరిగా మాకు వ్యతిరేకంగా వారు ప్రయాణం చేస్తున్నారు. వారు కూడా వైశ్యులే కాబట్టి అమ్మవారి కార్యక్రమాలకి మాకు తోడు చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.